Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్లో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డి ఆదేశాల మేరకు గుత్తి ఆర్ఎస్లోని మెయిన్ బజార్లో వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, వైసీపీ సీనియర్ నాయకులు జిఎం బాషా, రంగనాయకులు, యువ నాయకుడు అరుణ్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్లో భాగంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారని, దాని వలన కలిగే నష్టాలను వివరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జిఎం బాషా, జిల్లా కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, కెఎం రంగనాయకులు, కౌన్సిలర్ వరదరాజులు, మున్సిపల్ క్రిస్టియన్ మైనార్టీ పట్టణ అధ్యక్షుడు గద్దల నాగేంద్ర, కార్యకర్తలు పవన్, హరిబాబు, ఖాదర్ వలి, షఫీ, కార్పెంటర్ కరీం, సలీం, జబీర్, సబ్బీర్, యాసిన్, షేక్షావలి, సాదిక్, నజీర్, కిట్టా, చాకలి శివ, ఎల్ఐసి సాల్మాన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. పీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే.
ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలతో గుత్తి మున్సిపాలిటీలో గత నెల రోజులుగా మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డి యొక్క ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏడు కాలేజీలను కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అయితే ఇందులో పది కేవలం పది మాత్రమే అర్ధంతరంగా ఆగిపోవడం జరిగింది. అయితే వీటిని పూర్తి చేసే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మర్చిపోయి కుమ్మక్కలకి ఎక్కువగా అవకాశం ఇస్తూ ప్రైవేటీకరణ ఆస్వాదిస్తున్నాయి. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఈ రోజు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క డిమాండ్ ఒక్కటే, మెడికల్ కాలేజీలు అన్నది ప్రజలకు మరియు పేద మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఉపయోగకరమైనవి.
ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ప్రభుత్వాలు హయాంలో నడిస్తే అవి సేవా దృక్పథం అవుతుంది, అదే ప్రైవేట్ పరంగా అయితే అది వ్యాపార దృక్పథం అవుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఆ రోజు ఏ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలేజీలను ఏర్పాటు చేశారంటే ప్రతి పేదవారికి కూడా, ప్రతి విద్యార్థి కూడా విద్య మధ్యలో ఆగిపోకూడదు అనేసి నాడు నేడు కార్యక్రమాల దగ్గర నుంచి మెడికల్ కాలేజీ వరకు ప్రతి జిల్లాలో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పరచాలని ఒక దృఢ సంకల్పంతో ఏర్పాటు చేస్తే వాటికి ఈ రోజు తూట్లు పొడుస్తూ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసింది. దీన్ని అడ్డుకోవడానికి తొందరలోనే ఈ కోటి సంతకాల సేకరణని తీసుకొని వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ని కలుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అయితే గతంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఒక విష ప్రచారం చేసింది. ఏమంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే నిర్మించలేదన్నారు. కానీ ఒక పెద్ద సైన్యంతో వెళ్ళి మేము ఒక యుద్ధం లాగా వెళ్ళి ప్రైవేట్ కాలేజీ ఎక్కడెక్కడ నిర్మించారో మేమంతా కూడా ఒక దృశ్యంతో మేము చూపించడం జరిగింది. తొందరలోనే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారు. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నటువంటి సంకల్పంతోనే మెడికల్ కాలేజీలు ప్రజాధనంతో నిర్మాణంతో అవుతున్నాయి. ఇవి ప్రజలతోనే, ప్రజల కోసమే ఉండాలి, ప్రభుత్వమే నిలపాలనేసి నడపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై జగన్, జై జగన్.
ఈరోజు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు జగన్ గారి ఆదేశాల మేరకు జరగడం జరుగుతున్నది. దానివల్ల మనము ఇక్కడ ఇంతకుముందు ఏముండేదంటే రాజశేఖర రెడ్డి హయాంలో, జగన్ హయాంలో చాలామంది పేదవాళ్ళు, వాళ్ళే చదివేవాళ్ళు, డిగ్రీ కానీ ఇంకా పాలిటెక్నిక్ కానీ అన్నీ ఫ్రీగా చేసేవాళ్ళు. ఈరోజు ప్రైవేటీకరణ అంటూ ప్రైవేటీకరణ అంటూ మెడికల్ చేసిన వాళ్ళు కూడా గుత్తిలోనే ఐదారు మంది మెడికల్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ప్రైవేటీకరణ చేసి సామాన్య వాడు డిగ్రీ చేసేకి, సామాన్య వాడు మెడికల్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. లక్ష రూపాయలు, ఐదు యాభై లక్షలు, డెబ్బై లక్షలు, ఇరవై లక్షలు, తొంభై లక్షలు, ఇట్లా కోటి రూపాయల వరకు ఖర్చు వస్తుంది. సామాన్యుడు మెడికల్ చేయలేని పరిస్థితి ఉంది. సామాన్యుడిని మెడికల్ చేయకూడదనే ఉద్దేశంతో ఈయన ఈ జీవోని తీసుకొచ్చినాడు. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటూ.
ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రజా వ్యతిరేక విధానాలలో ముఖ్యంగా ప్రజా ఆరోగ్యాన్ని తుంగలోకి తొక్కడానికి శతవిధాల ప్రయత్నిస్తూ ప్రైవేటు వారికి అప్పగించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా వైఎస్ఆర్ఏ కాదు, అన్ని రాజకీయ పక్షాలు కూడా, అన్ని మేధావి సంఘాలు కూడా, అందరు విద్యార్థి సంఘాలు కూడా అందరూ వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానమైనటువంటి ఈ యొక్క పిపిపి విధానాన్ని అందరూ ఎండగడుతున్నా కానీ ఒంటెద్దు పోకడతో తన తన విధానాన్ని కొనసాగిస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. నిజంగా దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, నిజంగా ముఖ్యంగా విద్యార్థులు మెడికల్ మెడికల్ కళాశాలలో చదవడానికి ఏమాత్రం అవకాశం ఉండదు. అలాగే పేద ప్రజలకు అందే సూపర్ స్పెషాలిటీ వైద్య సౌకర్యాలు కూడా లేకుండా పోతాయి. దీనివల్ల పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఉన్నత అగ్రకులాల్లోని పేద ప్రజలు కూడా అందరూ చాలా బాధపడి చాలా ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విధానాన్ని వెంటనే రద్దు చేసుకోవాలి, వెంటనే ఉపసంహరించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అందుకనే ఈ యొక్క విధానాన్ని ఇప్పటికైనా కానీ ఈ యొక్క ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఉపసంహరించుకోవాలి, కనువిప్పు కలగజేసుకోవాలి. లేకపోతే ప్రజా ఉద్యమం నీ యొక్క అంతం చూసాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు, గుత్తి ఆర్ఎస్ పుర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసు.
అంద- అందరికీ నమస్కారము. ఈ కోటి సంతకాల సేకరణలో పాల్గొన్న ప్రతి వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ఎస్పెషల్లీ గత ప్రభుత్వం, అంటే మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం పైన ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఎన్నో విధాలుగా నాడు నేడు ద్వారా బడులకు కానీ, అలాగే వైద్య రంగంలో ఎంతో ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెంచడం కానీ, ఇలాంటివన్నీ ఎన్నో చేసి ఆయన చేసిన విధానాన్ని వీళ్ళు ఏమాత్రం ఓర్చుకోలేక ఈ ప్రభుత్వం అయితే ఈ మెడికల్ కాలేజీ విషయంలో పూర్తిగా వ్యతిరేకిస్తూ పీపీపీ విధానాన్ని అమలుకి తీసుకొని వచ్చి కంప్లీట్గా దీన్ని పునః అన్ని అన్ని విధాలుగా దీన్ని రద్దు చేసి ఆయనకి ఎటువంటి అవకాశం లేకుండా, అంటే పేద ప్రజలకు ఎటువంటి ఆరోగ్యంగా పరంగా కానీ విద్యాపరంగా ఏ ఏమాత్రం ఎదుర్కోకుండా చేయాలనే ఉద్దేశాన్ని పూర్తి పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఈ ఈ కోటి సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎక్కువ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన ప్రతి ముఖ్య నాయకులు, కార్యకర్తలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.